Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లిదండ్రుల యొక్క భక్తి జీవితాన్ని, అలాగే తల్లిదండ్రులు ఎటువంటి భక్తిలో వారికి దేవుడిచ్చిన కుమారుని పెంచి ఉన్నారు అనే విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 2వ అధ్యాయము 21 నుండి 24 వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లిగారైన మరియకు, అలాగే ఆ యేసుక్రీస్తు ప్రభువారు సున్నతి చేయవలసిన 8వ దినం, అంటే ఆయన పుట్టిన 8వ దినాన్నే మరి ధర్మశాస్త్ర ప్రకారం గర్భమందుండగానే, గర్భములో ఇంకా పడకముందే దేవదూత చేత మరి ఒక పేరు పెట్టబడింది. ఆయనకి యేసు అను పేరు పెట్టబడింది. ఎప్పుడు అంటే గర్భములో ఇంకా పడకమునిపే దేవదూత ద్వారా ఆ పేరు ఆయనకు పెట్టడం జరిగింది. మరి ధర్మశాస్త్ర ప్రకారంగా మరి తల్లి తన యొక్క శుద్ధ దినములు గడిచినప్పుడు 8వ దినాన ఆ తల్లి తండ్రి ఇద్దరు కలిసి మరి యెరూషలేం దేవాలయంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారిని తీసుకుని వెళతారు. ఎందుకు అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా అది అక్కడ అలాగా, అంటే వారు పుట్టిన ప్రతి తొలుచూలు మగపిల్లను ప్రభువుకు ప్రతిష్ట చేస్తూ ఉంటారు. ఎప్పుడో కాదు, 8వ దినాన్నే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మరి దేవాలయంలోనికి ఆ బిడ్డను ప్రతిష్ట చేయడానికి తీసుకుని వెళ్ళి ఉన్నారు. ప్రతిష్ట చేయవలసి వచ్చినప్పుడు చాలాసార్లు మన బిడ్డలకు మొట్టమొదట దేవుని సన్నిధిలోనికి తీసుకుని వచ్చినప్పుడు అమ్మమ్మ తీసుకురావడమో లేకపోతే తల్లి తీసుకురావడమో జరుగుతుంది, కానీ తల్లిదండ్రులు ఇద్దరూ తీసుకుని రారు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని తల్లిదండ్రులు ఇద్దరు కూడా దేవుని ఆలయంలోనికి ఆయనను తీసుకుని వచ్చి ఉన్నారు. ఆయనను తీసుకుని వచ్చి ఎందుకు ఆయనను ఆలయంలోనికి తీసుకుని వచ్చారు అంటే ప్రతిష్ట చేయడానికి, రెండవది సమర్పించడానికి. ఆయనను ప్రతిష్ట చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారిని దేవుని యొక్క మందిరములో 8వ దినాన్నే ప్రతిష్ట చేయడానికి యేసు ప్రభువారిని ఆలయంలోనికి తీసుకుని వచ్చారు. అలాగే కానుకలు సమర్పించడానికి వారు వచ్చి ఉన్నారు.
ఆ దినాల్లో మరి గువ్వలనైనా లేదంటే పావురపు పిల్లలనైనా బలిగా సమర్పిస్తూ ఉండేవారు. సో అలాగా ఆయనను ప్రతిష్ఠించడానికి, మరి బలి అర్పించడానికి, బలిగా మరి గువ్వలను కానీ పావురాలను కానీ సమర్పించడానికి దేవుని ఆలయంలోనికి యేసుక్రీస్తు ప్రభువారును యెరూషలేములోని దేవుని ఆలయానికి తీసుకుని వెళ్ళి ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున మనం గమనిస్తే ప్రతిష్ఠ చేయడం అంటే పుట్టుకతోనే తల్లి గర్భములో ఉన్న ఇంకా పుట్టక మునిపే ఆయనకు పేరు పెట్టబడింది. ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రతి తొలుచూలు మగబిడ్డను దేవునికి ప్రతిష్ఠించాలి. అలా ప్రతిష్ఠించుటకును మరి కానుకలు సమర్పించుటకును దేవుని సన్నిధిలోనికి వెళ్ళినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇదేనా దేవుని బిడ్డలమైన మనము మన బిడ్డలు పుట్టినప్పుడు మన బిడ్డలను దేవునికి సమర్పించవలసిన అవసరత మనకుంది. రానున్న దినాలలో వారు ప్రయోజకులగునట్లుగా దేవుని చేతులకి మనం వారిని అప్పగించినట్లయితే దేవుడు వారిని సరైన రీతిలో వారిని పెంచుతూ ఉంటారు, ప్రయోజనకరంగా చేస్తారు, అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభునైతే వారు ప్రతిష్ఠించి ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచానికి రక్షకుడుగా సర్వ ప్రజల పాప పరిహారార్థమై ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడం అనేది యేసుక్రీస్తు ప్రభువులో మనం చూస్తూ ఉన్నాం. సో దేవుడు మనకిచ్చిన బిడల విషయంలో కూడా దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం మన బిడ్డల జీవితంలో అది నెరవేర్చబడాలి అంటే మొట్టమొదట తల్లిదండ్రులకి దేవుని ఆలయమునకు వెళ్ళే అలవాటు మనకు ఉండాలి. దేవుని ఆలయములో మన బిడ్డలను ప్రతిష్టత చేయాలి. మన బిడ్డలను దేవునికి ప్రతిష్ఠించడానికి వెళ్ళినప్పుడు కానుకలు దేవునికి మనము సమర్పించాలి. ఇది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక విషయంలో మనము నేర్చుకుంటున్న విషయం. కాబట్టి దేవుడు మనకిచ్చిన బిడ్డలు శ్రేష్టమైన బిడ్డలు. ఇక్కడ మరియా యోసేపులు దేవుడు వారికి అనుగ్రహించిన బిడ్డ తను ఒక ప్రత్యేకమైన విధానంలో పరిశుద్ధాత్మ ద్వారా పుట్టబడిన బిడ్డ, సర్వోన్నతుని కుమారుడు. మరి దేవుని యొక్క కుమారుడుగా ఆయన పిలువబడుతూ ఉన్నారు. అయినప్పటికీ తల్లిదండ్రులు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నారు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చేవారిగా ఉంటూ ఉన్నారు. ధర్మశాస్త్ర ప్రకారంగా చెప్పబడినట్లుగా వారు ప్రథమ ఫలాన్ని దేవునికి ప్రతిష్ఠిస్తూ ఉన్నారు, కానుకలు సమర్పించి ఉన్నారు. ఈ రోజున మన బిడ్డలను దేవునికి ప్రతిష్ఠించాలి. దేవునికి మనం ప్రతిష్ఠించి ఆయనకిష్టమైన రీతిలో పెంచినట్లుగా మంచి తల్లిదండ్రులుగా ఇక్కడ యోసేపు మరియలు యేసుక్రీస్తు ప్రభువుని ఒక ఉన్నతమైన రీతిలో వారు ఆయనను పెంచి ఉన్నారు. మరియా తను గర్భవతి అయినప్పుడు ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలిజబెత్ మాట్లాడిన మాటల్లో తను అంటున్న మాట ఏంటంటే, నా రక్షకుడైన ప్రభువునందు నేను ఆనందిస్తూ ఉన్నాను అంటది. అంటే గర్భములో బిడ్డ ఉన్నప్పుడు తన బిడ్డగా తను ఎంచలేదు, దేవుని బిడ్డగా తను ఎంచింది, ఒక రక్షకుడిగా ఎంచింది. అంతే అంత గౌరవాన్ని ఆయనకిచ్చింది. ఈ రోజున దేవుడు మనకిచ్చిన బిడ్డల విషయంలో కూడా ఆయన ఉన్నతమైన ఉద్దేశంతో ఆయన మనకిస్తూ ఉన్నారు. ఆయన మనకిచ్చిన బిడ్డలను దేవునికి ప్రతిష్ఠించాలి, దేవునికి ఇష్టమైన వారిగా పెంచాలి. అటు విధంగా దేవుని కృప మీకు తోడయుండును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో తండ్రి తల్లిదండ్రులు ఎంతో బాధ్యత తీసుకున్నారు, ధర్మశాస్త్రాన్ని వారు పాటించి ఉన్నారు. తండ్రి నాయన మీ సన్నిధిలో ఆయనను ప్రతిష్ఠించి ఉన్నారు, కానుకలు సమర్పించి ఉన్నారు. మా జీవితాల్లో కూడా మేము కూడా మా బిడ్డలను మీకు ప్రతిష్ఠించాలి. మీకు ప్రతిష్ఠించినప్పుడు నీ సన్నిధిలోనికి మేము వచ్చినప్పుడు ప్రభువా నాయన కానుక మేము అక్కడ సమర్పించాలి. దేవా, ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో మీరు మాకు బిడ్డలను ఇచ్చారు కాబట్టి ఆ విధంగానే మేము కూడా మీ కొరకు పెంచినట్లుగా మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అది మీకు మీ కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.